చంద్రబాబు నాయుడు పుణ్యమా అని నేను 10 మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తానన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలలు తెచ్చాడనేటువంటిది ప్రజలకు తెలియలేదు. ఎవరు కూడా ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పని ఎక్కువ, ప్రచారం తక్కువ. చంద్రబాబుకి పని తక్కువ, ప్రచారం ఎక్కువ. కాబట్టి ఈరోజు రాష్ట్రం కూడా నివ్వెరపోతుంది. 17 మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు 10 మెడికల్ కళాశాలలు అమ్ముకోవడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, దురదృష్టకరమైనటువంటి విషయం మరొకటి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశాడు. ఈరోజు కోవిడ్ కష్టకాలంలో అందరికీ తెలిసినటువంటి విషయం, ఎంతో మంది లక్షాధికారులు, కోటీశ్వరులు మా ప్రాణాలు కాపాడడానికి ఒక్క బెడ్ ఏర్పాటు చేయండి ఆసుపత్రిలోనంటే ప్రైవేట్ ఆసుపత్రులు ససేమిరా అన్నాయి. ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేసేటువంటి వైద్యులు మాకు మా ప్రాణాలు ముఖ్యమని చెప్పి ఎక్కువ సంఖ్యలో పరిమిత సంఖ్యను మించి వైద్యం చేయడానికి నిరాకరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, ఏ జిల్లాలో అయితే కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల్లో ప్రభుత్వ ఆధీనంలో ఈరోజు వైద్యశాల లేదో అక్కడ వైద్య కళాశాలను తీసుకొస్తే వైద్య విద్య అందిస్తాం, దానితో పాటు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు అనుసంధానంగా ఏర్పడతాయి కాబట్టి వైద్య కళాశాలకి నిష్ణాతులైనటువంటి స్పెషలిస్టులను తీసుకొచ్చి వైద్యం అందించాలనేటువంటి ఆలోచన చేశాడు. ఒక పక్క పేదలకి వైద్య విద్య, పేదలకి వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం 10 మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణతో చంద్రబాబు ఈరోజు నీరుగార్చేటువంటి ప్రయత్నం చేశాడు. చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ రకరకాలైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు. డబ్బులు లేవు, నిధులు లేవు, కాబట్టి చంద్రబాబు నాయుడు P4, P3 అని చెప్పి కొత్త కొత్త అన్ని ఈరోజు PPP మోడ్లో తీసుకెళ్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి నిధులు సమకూర్చారు, నాబార్డు ద్వారా సమకూర్చాడు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు సమకూర్చాడు. ఇవన్నీ సమకూరిస్తే కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు దానిని మరింతగా స్పీడ్ పెంచి తొందరగా ఈరోజు పిల్లలకు సంబంధించినటువంటి ఆ మెడికల్ కళాశాలలు 7 పూర్తయ్యాయి, 5టిలో అడ్మిషన్స్ అయ్యాయి. పులివెందుల మెడికల్ కాలేజీకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అడ్మిషన్లు ఇస్తే వాటికి సంబంధించి నిరాకరించినటువంటి ముఖ్యమంత్రి చరిత్రహీనుడు ఎవడన్నా ఉన్నాడంటే బహుశా భారతదేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు ఒక్కడే. పిల్లలు చదువుకోవడానికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ మెడికల్ సీట్లు ఇస్తే నాకు మెడికల్ సీట్లు అవసరం లేదు ఈ రాష్ట్రానికి అని చెప్పి ఈ దేశంలో ఉండేటువంటి రాష్ట్రాలన్నీ మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి, మెడికల్ సీట్లు పెంచండి అని తిరిగితే వచ్చినటువంటి రాష్ట్రానికి వచ్చినటువంటి 50 మంది విద్యార్థులు ఈరోజు డాక్టర్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంటే వాటిని తీసుకువెళ్లి ఈరోజు అన్యాయంగా వెనక్కి పంపించినటువంటి ఘనత. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అందరం కలిసి కోటి సంతకాల సేకరణకి ఈరోజు ఉవ్వెత్తున ఉద్యమంలా.